ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈ సాయినాథుని దయ వలన ఎవరైనా సరే ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈ రోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, ఇది కేవలం నీ కోసం మాత్రమే. నాపై నమ్మకం నిజమైతే నువ్వు తప్పకుండా ఇది వినే తీరుతావు అని చెప్పి బాబావారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఫ్రెండ్స్, సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే నాకు కామెంట్ చేసి నేను సాయినాథ్ గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేరున ప్రేయర్స్ అయితే చేపిస్తానండి. సాయినాథుని సందేశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరికి చేరవేయండి. అది ఎన్నో జన్మల పుణ్యఫలమండి. మనకు కూడా బాబావారి ఆశీస్సులు లభిస్తాయి. 10 మందికి చేరవేయటం వల్ల వాళ్ళ జీవితాలలో కూడా కొత్త వెలుగులని చూస్తారన్నమాట. ఈ సాయినాథుడు మనకు నిజంగా గొప్ప వరంగా లభించారు. ఆ ప్రయోజనాన్ని మనందరం కూడా పొందుతూ 10 మందికి పంచుతూ బాబావారి సందేశాలను తప్పకుండా చక్కగా ఫాలో అవుతూ మనకున్న సమస్యలను ప్రతి ఒక్కదాన్ని కూడా పరిష్కరించుకునే మార్గం అనేది సాయినాథుని సందేశాల ద్వారా మనకు లభిస్తుంది. ఏ సమస్య ఉన్నా సరే సాయినాథుడు తప్పకుండా మన సమస్యకు పరిష్కారం అనేది, సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఏదైనా సరే చక్కగా వివరిస్తూ మనకున్న పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇక సాయినాథుని సందేశం తెలుసుకుందామా? బిడ్డ, నాపై నమ్మకం ఉన్నట్టయితే ఈరోజు ఈ సందేశాన్ని తప్పకుండా వింటావు. ఏంటి అంటే కనుక, నా బాబా నా కోరికలు అసలు నెరవేరుస్తారా లేదా అనేదే కదా నీ బాధ అంతా కూడా. నీ అనుమానం, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. నీకు నాపై అపారమైనటువంటి నమ్మకం ఉంది, కానీ ఏదో ఒక మూల ఒక చిన్న అనుమానం కూడా ఉంది. అది పట్టించుకునేలే అని ఎప్పుడు కూడా నేను పట్టించుకోను, కానీ నీ కోరికలన్నీ నేను తప్పకుండా నెరవేరుస్తాను. నేను ముందే చెప్పాను కదా, ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు అని అంటేనే ఇది నీకైన సందేశం.
అని నీ కర్మలన్నీ తొలగిపోయాయి కనుకనే ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు. నీకున్న అనుమానం ఒకటి ఉంది, అది అతి త్వరలోనే నువ్వు తెలుసుకుంటావు. నీ కోరికను నా అనుమానం మాత్రమే. బాబావారు నాతోనే ఉన్నారు. సాయినాథునికి నేను కోరిన ప్రతి కోరికను నాకు నెరవేరుస్తారని ఆ రోజులు ఎంతో దూరంలో లేవు, అతి దగ్గరలోనే ఉన్నాయి అని చెప్తూ ఉన్నాను. నమ్మకంతో ఉండు. నిన్ను నేను కాపాడుకుంటూనే ఉన్నానని, నిన్ను ప్రతి అడుగులో నేను అడుగు వేస్తూ నడిపిస్తున్నానని, నీకు ఏ దారి కనిపించని రోజు నేనే ఒక మంచి దారిని చూపిస్తాను అని నువ్వే తెలుసుకుంటావు. నేను చెప్పడం కాదు, నువ్వే చూస్తావు కూడా. ఆ సమయం అతి త్వరలోనే వస్తుంది. చూడమ్మా, ముందు నీ కన్నీరు తుడుచుకో, ఆ అనుమానాన్ని పక్కన పెట్టు. నీకు కావలసినవన్నీ నేను ఇస్తాను. నీకు ఒక విషయం చెప్పనా? నీ కష్ట సమయంలో నువ్వు నిదానంగా నడుచుకుంటూనే నీకు మేలు జరుగుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా అంటే వారి విషయాలను ఎవరితోనూ కూడా ఒకరితో పంచుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో కొందరు వారికి మంచి చెప్పవచ్చు, చెడు కూడా చెప్పవచ్చు. వాళ్ళ మాటలను నువ్వే విని ఆలోచించుకోవాలి. ఎవరు ఎలాంటి మాటలు చెప్తున్నారు, ఎవరు ఎన్ని చెప్పినా సరే వినాలి, తప్పకుండా వినాలి. కానీ ఎవరు చెడు చెప్తున్నారు, ఎవరు మంచి చెప్తున్నారు నువ్వే గ్రహించాలి. గుడ్డిగా ఏ విషయాన్ని కూడా ప్రారంభించకూడదు. ఎవరి మాటలు నమ్మకూడదు. నువ్వు నీ ప్రతి విషయం తప్పకుండా అంటే ప్రక్కవారితో పంచుకోవడం వల్ల నువ్వు వారి దృష్టిలో చులకనగా మారుతావు. కనుకనే ఏ విషయమైనా సరే నీ బంధంతోనే పంచుకో. తప్పకుండా నీ బంధం మధ్యలో మనస్పర్ధలు రానివ్వకు. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు తగ్గాలి, తప్పకుండా తగ్గాలి. అప్పుడే వారు కలకాలం సంతోషంగా ఉంటారు. జీవితాంతం సంతోషంగా బ్రతకటం గొప్ప కాదు, బ్రతికినన్ని రోజులు సంతోషంగా గడపాలి. నీ కుటుంబంలో, నీ బంధంలో, నీ పిల్లలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నీ జీవితంలో కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళి నీ సంతోషాన్ని మాత్రం దూరం చేసుకోకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నీకు నేను ఈ జీవితాన్ని ప్రసాదించింది ఏడుస్తూ గడపటానికి అయితే కాదు కదా. ధైర్యంగా సవాళ్ళను ఎదుర్కొని సంతోషంగా జీవించడానికి, 10 మందికి ఆదర్శంగా నువ్వు ఉండడానికి, నిలబడడానికి అర్థమవుతుంది కదా నీకు. ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండాలి. నీ బాబా చెప్పినట్లు తప్పకుండా నీ బంధానికి కోపం వస్తే నువ్వే కొంచెం సర్దుకో. నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకోలేవా? నీ పిల్లల కోసం నువ్వు సర్దుకోలేవా? చెప్పు. నీ తల్లిదండ్రులు నువ్వు కోసం నువ్వు సర్దుకోలేవా బిడ్డా? ఎప్పుడైతే నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకుంటూ వెళ్తూ ఉంటావో ఏదో ఒక రోజు వాళ్ళకే తెలుస్తుంది నీ మంచి మనసు ఏమిటా అని, నీ గొప్పతనం ఏమిటా అని. తప్పులకు మాత్రం నువ్వు సర్దుకోవద్దు. తప్పు జరిగినప్పుడు నిలదీయాలి.
అంతేగాని ప్రతిదానికి వాగ్వివాదానికి దిగవద్దు. చూడమ్మా, తప్పు చేసే నీ కుటుంబ సభ్యులను మందలించుకో, నెమ్మదిగా చెప్పు, వారికి మంచి దారిన నడిపించుకో. ఆ సహనాన్ని నేను నీకు ప్రసాదించాను కదా. నువ్వు దేనినైనా తట్టుకొనగలవు, ఎంత కష్టాన్నైనా మోయగలవు. కానీ ఇప్పుడు నీకు ఆ ధైర్యం లేదు కదా, ఎందుకా అని ఆలోచిస్తున్నావు కదూ. బాబా, మీరు నా గురించి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. నేను చాలా బలహీనంగా ఉన్నాను, నాకు అంత ధైర్యం లేదు, మీరు చెప్పినట్లు అంత సహనం కూడా నాకు లేదు. తండ్రి, మీరన్నీ ఇలాగే చెప్తూ ఉన్నారని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదూ, అవునా? నా వైపు కోపంగా చూస్తున్నావు కూడా. నా బిడ్డల గురించి నేను ఏది కూడా అబద్ధం చెప్పను అని నువ్వు చాలా ధైర్యవంతురాలివి, ఎంతో సహనశీలివి, ఎంతో కష్టాన్నైనా సరే ఎదుర్కొని నువ్వు విజయాన్ని సాధించగలవు. కానీ ఈరోజు నీకు ధైర్యం లేకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? పక్క వారి మాటలు వారు నీ ధైర్యాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. నువ్వు ఏది చేయలేవని, ఏమీ చెయ్యలేవు పదే పదే నీకు చెప్తూ ఉండడం వలన వారు నీ మనసు కూడా అలాగే ఆలోచిస్తూ ఉంది. నేనేమీ చేయలేనేమో, నా సమస్యలు నేను దాటలేనేమో అన్నీ నిన్ను నువ్వే నిరుత్సాహపరుచుకుంటూ ఉన్నావు. ఎవరో చెప్పే మాటలు కాదు, నీ బాబా చెప్తున్నాను కదా, విను. నువ్వు ఎంతో ధైర్యవంతురాలివి, ఎటువంటి సమస్యలనైనా నువ్వు ఎదిరించి పోరాడగలవు, నువ్వు దేనినైనా సాధించగలవు. అది నేను నీకు ప్రసాదించగలిగినటువంటి గొప్ప వరం. ఆ వరాన్ని నువ్వు తప్పకుండా సద్వినియోగపరుచుకో, ఉపయోగించుకో, నీలో ధైర్యాన్ని మేల్కొల్పు. ఎటువంటి కష్టం ఎదురైనా సరే ఢీకొను, అంతిమ విజయం నీదే. నీకు విజయాన్ని ప్రసాదించే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకే మరీ మరీ చెప్తూ ఉన్నాను, ఏ విషయమైనా సరే నీ బంధంతోనే తప్పకుండా పంచుకోవాలి. అప్పుడే నీకు సరి అయిన సమాధానం దొరుకుతుంది. నాకు అన్నీ తెలుసు అన్నీ ఎవరికైతే ఎక్కువ మాట్లాడతారో వారికి కొంచెం దూరంగా ఉండు. నాకు వారు నిన్ను తప్పుడు దారిలో తీసుకువెళ్ళగలరు అని అనుమానం. జాగ్రత్తగా ఉండు. మాటలు చెప్పే వారి దగ్గర నుంచి నువ్వు ఏమీ కూడా నేర్చుకోలేవు. అసలు నువ్వు నేర్చుకోవడానికి వారి దగ్గర ఏమీ ఉందని ఏమీ ఉండదు. కనుక మితిమీరి మాట్లాడే వారికి దూరంగా ఉండు అని నేను చెప్తున్నాను. నువ్వు కూడా తక్కువగా మాట్లాడు. ఒకరిని నవ్వించాలంటే వెంటనే నువ్వు నవ్వించవచ్చేమో, కానీ వారి మనసును ఆనందించేలా చేయడం చాలా కష్టమైన పని. ఒకవేళ నువ్వు వారి మనసును కూడా సంతోషింపు చేస్తే కనుక దానికైనా మంచి నీకు జరుగుతుందా? ఎప్పటికైనా సరే నేను చేసిందే సమంజసం అనుకుంటే వారి దగ్గర దూరంగా ఉండు, వారితో మౌనంగానే ఉండు. మౌనంతోనే వారికి సమాధానం చెప్పి తీరాలి. అసలు నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకుంటున్నావా లేదా అనేది, ఎప్పుడు కూడా పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. అర్థం కాలేదా?
తప్పకుండా నువ్వు ఎదురు చూసే అభిమానం ఇతరుల్లో దొరకనప్పుడు, నీ ఆశ నెరవేరనప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. కానీ ఆ సమయంలో వచ్చే బాధ, ఆ సమయంలో వచ్చే వేదన నిన్ను గొప్పగా మారుస్తుందని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో జరిగే చిన్న చిన్న విషయాలకు బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? నేనున్నాను కదా అని పదే పదే చెప్తూనే ఉన్నాను. వాటిని అసలు పట్టించుకోవద్దు. నువ్వు అలా ఉండడం చాలా కష్టం. మీకు ఎన్నైనా సరే అంటే చెప్తారు, పడేవారికి కదా తెలుస్తుంది బాబా. కష్టాలను అనుభవించే నాకు తెలుస్తుంది నా మనసు ఎంత బాధపడుతుందో అని అనుకుంటూ ఉన్నావు కదా. నాతో ఆ మాట చెప్పాలని ఆలోచిస్తూ ఉన్నావు కూడా. నాకు నువ్వు చెప్పకపోయినా తెలుసు, కానీ వాటిని కొంచెం ఓర్చుకోవాలి, సహనంతో ఎదుర్కొని నిలబడాలి. తప్పకుండా ఇలాంటి మాటలు, ఇలాంటి ఆలోచనలు నా బిడ్డలు నువ్వు అడుగుతారని నేను కూడా ఒక సాధారణ మనిషిగానే మీ మధ్య తిరిగాను, మీ ముందే నడిచాను, ఎన్నో కష్టాలను అనుభవించాను, ఎన్నో బాధలను భరించాను. ఈరోజు నేను బాధపడటం లేదు, ప్రతి కష్టాన్ని ఆనందంగా స్వీకరించాను. నా బిడ్డల బరువు మొత్తం నేనే మోశాను. అవునా? నా బిడ్డల రోగాలు కూడా చివరికి నేనే తీసుకున్నాను. ఇలాంటి ప్రశ్నలు నీ మనసులో మొదలవుతాయని నాకు ఎప్పుడో తెలుసు. అందుకే ఒక సాధారణమైన మనిషి జీవితాన్ని నేను కూడా జీవించాను కదా. నాకు తెలుసు ఆ కష్టాలు ఏంటి, ఆ బాధలు ఏంటి, కష్టాలు వస్తే ఎలా ఉంటుందో, బాధలు వస్తే ఎలా ఉంటుందో, రోగాలు వస్తే ఎలా ఉంటుందో నేను అవన్నీ నా బిడ్డల నుంచి నేను తీసుకుని అనుభవించి వచ్చాను. అంత కష్టాలను నేను ఎందుకు అనుభవించానో నీకు తెలుసా? నా బిడ్డల పాపకర్మలను తొలగించాలని. వారి పాపకర్మలను నేను అనుభవించాను, వారి కష్టాలను నేను అనుభవించాను. ఇవన్నీ చూసిన నీకు ఎప్పుడూ కూడా ఏమీ అర్థం అవ్వాలో తెలుసా? నా బాబా నా కోసం నాకు తోడుగా ఉన్నారు, నేను ధైర్యంగా ఉండాలి, నేను తెలియక చేసిన ప్రతి తప్పును సాయినాథుడు తొలగిస్తారు, నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు, నన్ను నా కుటుంబాన్ని ఆ తండ్రి ఆశీర్వదిస్తారు అనే నమ్మకం నీకు ఉండాలి. నేను నీ దగ్గర చెప్పేది ఇచ్చేది ఇదే కోరుకునేది. నా మీద నమ్మకాన్ని, భక్తిని ఎంత విలువ ఉంటుందో అలాగే నేను చెప్పే మాటలు వింటే అంతే ఆనందం నీకు దొరుకుతుంది. నువ్వు నేను చెప్పే మాట విని నా దారి నడిస్తేనే నిన్ను తప్పకుండా ఎప్పుడు కూడా మంచి మంచి ఆశీర్వాదాలను ఇస్తాను. ఏదైనా సరే నువ్వు కావాలని అనుకుంటున్నావో అది నీకు తప్పకుండా జరిపిస్తాను. నువ్వు ఎదురు చూసేదే నీకు జరుగుతుంది కూడా. నీ ప్రయత్నాన్ని మాత్రం అసలు ఆపవద్దు. నువ్వు ఎప్పుడు కూడా అంటే నీ గెలుపుని నీ చేతిలో పెడతాను. నువ్వు ఇతరుల దగ్గర గౌరవంగా ఓపికగా ఉంటే విజయం, గౌరవం రెండూ కూడా నేను నీకు అందిస్తాను.
ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారో, ఎంత ఓపికగా ఉంటే అంత మంచి జరుగుతుంది. ఒక విషయం గుర్తుపెట్టి పోరాడేవారు ఒక పక్క చావుతో పోరాడేవారు, మరొక పక్క సగం జీవితం కోల్పోయిన వారు, ఇంకొక వైపు కూడా ఎంతోమంది ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి జీవితం నా బిడ్డకు వద్దు. ఆనందంగా ప్రశాంతంగా ఉండే జీవితాన్ని నేను నీకు తప్పకుండా ప్రసాదించాను కూడా. నేను చెప్పే ఈ మాటలన్నీ నీకు అర్థమవుతున్నాయి కదూ? నిజమే కదా? నీ తండ్రిపై నమ్మకం ఉంచు, అన్నీ వాటంతట అవే తప్పకుండా నీకు జరుగుతాయి. ఎప్పుడు కూడా ఇలాంటి విషయాలన్నీ ఈరోజు మనకు సాయినాథుడు కొంతమంది బిడ్డల మనసులో ఉన్నటువంటి మాటలను చెప్పారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే భగవంతుడు ఇలా ఉండు అలా ఉండు అని ఇక్కడ పడే వాళ్ళను తెలుస్తుందన్నమాట ఆ బాధ అని ఈ మాట అంటారనే భగవంతుడు మనలో ఒక సాధారణమైనటువంటి మనిషిగా జన్మించారు. జన్మించి ఏం చేశారో తెలుసా? సాయినాథుడే ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా? ఎన్ని రోగాలను సాయినాథుడు అనుభవించారో తెలుసా? సాయినాథునికి వచ్చినటువంటి అంటే తన బిడ్డల నుంచి తనకు ఆనందంగా స్వీకరించిన నా బిడ్డలు సంతోషంగా ఉండాలని వారి కష్టాలను తీసుకున్నారు, వారి సమస్యలను తీసుకున్నారు, చివరికి వారి రోగాలను కూడా సాయినాథుడు తీసుకున్నారు. ఆనందంగా ఏదో మొహమాటంతో కాదు, ఆనందంతో స్వీకరించారు కూడా. దీన్ని బట్టి తన బిడ్డలు ఏం అర్థం చేసుకోవాలి? నాకు ఈ తండ్రి ఉన్నారు, ఎలాంటి పరిస్థితి అయినా సరే చక్కబెట్టి నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు, నా బాబా నాకు తప్పకుండా ప్రసాదిస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నేను ఎవరి మాట వినను, నేను చెప్పే మాటలను వింటాను అనేటటువంటి ఒక్క నమ్మకం చాలండి. సాయినాథుడికి మిగతాదంతా కూడా చూసుకుంటారు. నా బిడ్డలు నా మాటే వింటున్నారు, నా దారిలోనే నడుస్తున్నారు, వీరికి తప్పకుండా ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను అని అనుభవించాల్సినటువంటి పాపకర్మలు కూడా ఉన్నా సరే అవన్నీ కూడా నా తండ్రి మంచి ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి భవిష్యత్తును తన బిడ్డలకు ఇస్తారు ఫ్రెండ్స్. అతి త్వరలోనే ఇచ్చేస్తారు. అంత గొప్ప మనసు గల మన సాయినాథునికి తప్పకుండా మన కష్టాలైనా అనుభవించడానికి సాయినాథుడు సిద్ధంగా ఉన్నారండి. ఎప్పుడు కూడా ఆలోచించవద్దు, బాధపడొద్దండి. మనకు ఎప్పుడు కూడా బాబావారు ఉన్నారు, సాయినాథుడే చూసుకుంటారు. అది ఏమి కావాలన్నా మనకు సాయినాథుడు ఎక్కువగానే ఇస్తారు. అప్పుడే మమ్మల్ని తప్పకుండా చేరిపోతాయి. అందులో ఎటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. సంతోషంగా ఉండండి, తప్పకుండా మీకు మంచి రోజులు వస్తాయి అని ఎప్పుడు కూడా బాబావారు మనకు మంచి మంచి సందేశాల ద్వారా మనకు తెలియపరుస్తూనే ఉన్నారు. కానీ చాలామంది అనుకుంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, మాకు ఎవరూ లేరు, మా కష్టాలను తీర్చే నాథుడు ఈ ప్రపంచంలో ఎక్కడా పుట్టలేదు, మమ్మల్ని సంతోషపరిచేవారు మాకు జీవితంలో ఎక్కడా తారసపడరేమో, ఎప్పుడు కూడా మాకు బాబా లేరు, ఏ భగవంతుడు మమ్మల్ని కాపాడరు అనే అపోహలు బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి అపోహలను ముందుగా మీరు వదిలేయండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి అభాగ్యులు కనీసం తినడానికి తిండి లేక, కనీసం నివసించడానికి గూడు లేక, వసతి లేక ఎంతోమంది అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎలా బ్రతుకుతున్నారో తెలుసా? అసలు వారి జీవితంలో మనం ఊహించుకుని ఒక్క రోజు కూడా బ్రతకలేం. అలాంటి వారి మధ్యలో మనం లేము కదా అని సంతోషిద్దాం. అలాంటి జీవితాన్ని ఆ భగవంతుడు మనకు ఇవ్వలేదు కదా అని మనం సంతోషపడదాం. కొన్ని కొన్ని పరీక్షలు మనకు వస్తూనే ఉంటాయండి. అవన్నీ తట్టుకోలేక అలసిపోయి, బాబా నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం. నా దగ్గర బాధపడుతూ ఉన్నారు బాబావారి దగ్గర, పరిస్థితులు ఎందుకు ఇన్ని వస్తున్నాయి నాకు, ఇవన్నీ కూడా నువ్వు బాగుండాలని నేను చేస్తున్నాను, అందరూ బాగానే ఉన్నారు కానీ నేను మాత్రం ఎలాంటి మార్పు లేకుండా అలానే ఎప్పుడూ కూడా ఉండిపోయాను. నన్ను కూడా ధనవంతుణ్ణి చేయండి, నేను కూడా ఆనందంగా ఉండాలి అని అనుకుంటూ ఉన్నాను అని నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. చూడమ్మా, నేను నీ ప్రతి ప్రార్థన వింటూనే ఉన్నాను. సరే, ఇక నేను నీకు మాట ఇస్తూ ఉన్నాను. అదేమిటో తెలుసా? నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతుంది. ఒకటి గుర్తుంచుకో, తప్పకుండా ఉన్నదానిలోనే సర్దుకుని తృప్తిపడు. ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే మనశ్శాంతి ఉంటే చాలని నువ్వు తెలుసుకో. ఎక్కడైనా సరే ఆనందంగా గడిపివేయవచ్చు. నాకు ధనాన్ని ప్రసాదించమంటే నన్ను మీరు ఏదో ఒక మాటలు చెప్పి సముదాయిస్తూ ఉన్నారు కదా అని అనుకుంటున్నావేమో నువ్వు. కానీ ఈ తండ్రి చెప్పేది నిజమని నువ్వే అంటావు. నేను ఒక విషయం చెప్పనా, గుర్తుంచుకుంటావుగా? కోట్ల ఆస్తి ఉన్నా కడుపు నిండా తిండి తినలేని పరిస్థితి ఎంతమందికి ఉంటుందో నీకు తెలుసా? అలాంటి వారిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఎంత సంపాదించి ఏమి లాభం, కనీసం తినడానికి ప్రశాంతమైనటువంటి కడుపుకు కావలసినటువంటివి తినలేనప్పుడు ఒక్కసారి అర్థం చేసుకో. ఎన్ని కోట్లు సంపాదించినా రాత్రి పడుకోగానే నిద్ర రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కొల్లలుగా ఉన్నారు. నువ్వు పట్టడం అన్నం తిని పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతున్నావు, దానికి సంతోషించు. ఎప్పుడు ఈ బాబా నీకు మంచి కోరే చెప్తాను. నేను ఖచ్చితంగా నువ్వు అడిగినవన్నీ ప్రసాదిస్తాను. దానిలో ఐశ్వర్యం కూడా ఉంటుంది. కానీ అప్పటి వరకు నీ బాబా చెప్పే మార్గంలో నడిచి చూడు. ఎప్పుడూ లేని దానికోసం నువ్వు ఎంతలా ఆరాటపడినా నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవో ఆలోచించు. నీకై సమాధానం దొరుకుతుంది. ఏ రోజు అలా ఉంటుందో ఎవరికి తెలియదు కదా. కనుక నువ్వు కాలానికి తగ్గట్లుగా మారుతూ ఉండు.
అప్పుడే నీ జీవితం బాగుంటుంది. నీ జీవితం అనేది అన్నింటినీ తప్పకుండా పరిచయం చేస్తుంది. తిండి లేని రోజులను, తినడానికి సమయం దొరకని రోజులకు, నిద్ర లేని రాత్రులను, నిద్ర పట్టని రాత్రులను, ఓటములు గెలుపులు, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాలను, తోడుగా ఉండే బంధాలను, ఏడిపించే చుట్టాలను, ఒంటరిగా బాధపడే క్షణాలను ఈరోజు ఎన్నింటినో నీ జీవితంలో పరిచయం చేసింది. ఇవన్నీ కూడా నువ్వు దాటాల్సిందే. ఇవన్నీ నీకు నచ్చినా వచ్చినా అంటే నువ్వు నీకు నచ్చినా నచ్చకపోయినా ఎదుర్కొని తీరాల్సిందే. అన్నింటినీ తప్పకుండా దాటాల్సిందే. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడుతూ కూర్చుంటే అక్కడితో ఇవి జీవితమే ఆగిపోతుంది. గుర్తుపెట్టుకో, తినే ఆహారంలో మనం విషం ఉంటే ఎంత ప్రమాదమో అలానే చెవిలో ఒక వార్త ఉన్నా కూడా అంతే ప్రమాదం. తినే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాట కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. అలాగే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా అంతే జాగ్రత్తగా మాట్లాడాలి. నీకు వచ్చే కొన్ని ఆపదలకు కారణాలకు కూడా నువ్వు విని కొన్ని మాటలే తెలుసుకోవాలి. ఈ విషయం నీకు తెలియదు. తెలిసే సమయానికి పరిస్థితులు చెయ్యి జారిపోతాయి. అలాంటి పరిస్థితి నీకు ఎప్పుడు కూడా నీకు రానివ్వను. నీకు మంచి సమయాన్ని పరిచయం చేసి నీ జీవితం సంతోషంగా ఉండేందుకు ఈ బాబా నీకు ఎప్పుడు తోడుగా ఉంటానని గుర్తుపెట్టుకో. చూశారు కదా ఫ్రెండ్స్, సాయినాథుడు ఈరోజు ఇచ్చినటువంటి ఈ సందేశం మనందరికీ కూడా నచ్చింది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్న వారందరూ ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియోకి చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒకైతే చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం అండి. ఇది మరికొంతమందికి చేరడానికి రీచ్ అవుతుంది మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల. తప్పకుండా నేను మీ నుండి కోరుకునేది ఇది ఒక్కటి మాత్రమే. కామెంట్ సెక్షన్లో వారి కోరికలు తీరిన వారు ఒక్కొక్క మెసేజ్ చూస్తూ ఉంటే నాకు నేను పడిన కష్టమంతా మర్చిపోతూ ఉన్నాను. నిజంగా మీరందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఇలాగే ఫాలో అవుతే మీకు మంచి జరుగుతుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.